నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని టానాకలన్ గ్రామంలో మాణిక్ ప్రభు మఠం పునర్నిర్మాణం కోసం స్థల పర్యవేక్షణ నిర్వహించారు. కార్యక్రమానికి మల్లారం లింగేశ్వరగుట్ట పీఠాధిపతి పిట్ల కృష్ణ మహారాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందల సంవత్సరాల నాటి మాణిక్ ప్రభు మఠం శిథిలావస్థకు చేరడంతో మఠం పునర్నిర్మాణం చేయటానికి గ్రామస్తులు సంకల్పం చేయడం చాలా శుభ పరిణామమన్నారు. గ్రామస్తులకు మఠం పునర్నిర్మాణం జీర్ణ గ్రామస్తులకు మఠం పునర్నిర్మాణం జీర్ణోద్ధరణకు కావలసినటువంటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరారు. ప్రతి ఒక్కరూ భక్తి భావాలను అలవర్చుకుని నిత్యం దైవ దర్శనం చేసుకుని భగవంతుని ఆశీస్సులు పొందాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
జహీరాబాద్లో ఉన్నాను నేను, చాలాసార్లు వెళ్ళినా నేను. నాకు ప్రత్యక్షంగా నాకు అనుభూతి కలిగింది కాబట్టి మీకు చెప్తున్నా, ఏం అనుకోకూడదు.
చెప్పాలి.
ఆడ రెండు గంటలు అక్కడి నుంచి కదలలే నేను, అట్లా జవాబు వచ్చింది.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త భగవాన్ నుంచి ఉత్పన్నమైన
ఇప్పుడు ఆయన ఫోటో పైన పెట్టి విగ్రహం అక్కడ కింద పెట్టేసరికి ఆయన పాదుకల దగ్గర ఎక్కడా విగ్రహాలు లేవు. విగ్రహాలు ఉన్నాయి కానీ పక్కన వేరే కట్టేసి కట్టి
ధాన్యమూలం గురోర్మూర్తి, భక్తిమూలం గురుపదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షమూలం గురోర్కృప. మరి తాడెం గ్రామములో మాణిక్ ప్రభు మఠం తరతరాల నుంచి ఎందరో వాళ్ళ యొక్క తాతల నుంచి నడుస్తున్నటువంటి యొక్క హుమ్నాబాద్ మూలపీఠం నుంచి కూడా ఈ తాడానికి మరి అనుబంధ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ దత్త సాంప్రదాయ ప్రకారంగా ఈ మఠాన్ని మరి తెలిసి తెలిసినట్టుగా చేస్తూ ఈరోజు మరి తాడానికి వచ్చాము.
అనుబంధం.
ఈ తాడెం భక్త బృందము, అదే మాణిక్ ప్రభు అంతా శిష్యులు, భజన భక్తులు, అదేవిధంగా మరి శివకాంత్ సార్ కూడా వచ్చారు. ఈ మఠాన్ని జీర్ణోద్ధారణ పునరాగమనానికి నోచుకున్నది. మరి దీనికి కూడా ప్రతి ఒక్కరూ గ్రామస్తులే అంతా, మరి ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఇతరులు ఎవరైనా సరే భక్తి పరాయణులు దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ మఠాన్ని కూడా పునరాగమనానికి తీసుకెళ్లి ఈ యొక్క మాణిక్ ప్రభు యొక్క ఆశీస్సులు ఆ దత్తకృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ ఆ దత్తాత్రేయ అనుగ్రహ తాడానికి, మాణిక్ ప్రభు యొక్క అనుగ్రహ ఈ తాడంకే కాకుండా ఇంత ఈ చుట్టుపక్కల ప్రాంతం కూడా అందరికీ అందేలాగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మార్కండ మాణిక్ ప్రభు మహారాజ్ కి, అవధూత చింతన శ్రీ గురుదేవ.
दत्त भगवान की, सब संतन की, सब भक्तन की, सर्व साधु संतन की, अपने अपने माता पिता की।